Hello friends, welcome back to my channel. ఈరోజు అయితే ఈ చిన్న క్లిప్ అయితే మా సోనీ వాళ్ళ కాలేజీలోది. అక్కడ ముగ్గులు వేస్తుంది మా సోనీ. అండ్ ఇక్కడ నుంచి అయితే మన ఊరు వీడియోస్ అనమాట. ఊర్లో అయితే ముగ్గుల పోటీ జరిగింది. దాదాపు హండ్రెడ్ పైన ముగ్గులు అయితే వేసి కాంపిటీషన్ జరిగిందనమాట. దీనికి గిఫ్ట్స్, ప్రైజెస్ అని ఈవినింగ్ అయితే స్టేజ్ పైన డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది. దానికి దీనికి కలిపి ఈవినింగ్ అయితే పెద్ద ప్రోగ్రామ్ ఉంది. అక్కడికే వెళ్తుందనమాట మా సోని. అక్కడైతే ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అన్ని ఇస్తు ఇస్తున్నారంట. ఇదైతే అక్కడికి వెళ్ళే దారి. అదేమో గుడి దగ్గర, ఊర్లోనే గుడి దగ్గర ముగ్గుల పోటీ జరిగింది కాబట్టి అక్కడే వేశారు ముగ్గులు. చాలా బాగున్నాయి. ఇంకా నేను ఆల్మోస్ట్ గంట వీడియో ఉంటే దాన్ని ఇలా ఎయిట్ టు టెన్ మినిట్స్ లోపల సెట్ చేశాను అనమాట. చాలా ముగ్గులు ఉన్నాయి. చాలా లాంగ్ వీడియో అయితే మళ్ళీ చూడలేరని. ఇదైతే దారి అనమాట. అండ్ ఇక్కడ నుంచి అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ వీడియోస్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి మీరు కూడా. ఇతనైతే మా ఊరి సర్పంచ్ అనమాట, వైట్ షర్ట్ ఉన్నవాడు అతనే. అండ్ ఇక్కడ నుంచి మొత్తం చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు, కామెడీ, డ్యాన్స్, భరతనాట్యం అండ్ స్కిట్స్ చాలా బాగా జరిగాయి. ఇవన్నీ నాకైతే ఇంట్లో విన్ వింటున్నాను నేను. ఒక వన్ కిలోమీటర్ దూరం ఉంటుంది దీనికి మా ఇంటికి దారి అయితే. ఇక్కడ ఏంటంటే మనకు సంక్రాంతి పండగ రోజే ఇక్కడ ఊర్లో హనుమాన్ టెంపుల్ది బర్త్డే కూడా ఉంటుంది. దాన్ని ఏమంటారో నాకు చెప్పడానికి రాదు. అయితే సంక్రాంతి ఫెస్టివల్ ప్లస్ ఇది హనుమాన్ టెంపుల్ది అన్నీ చాలా బాగా జరుపుకుంటారు రెండు కలిపి. మార్నింగ్ ఇంట్లో సంక్రాంతి అండ్ ముగ్గుల పోటీలు అండ్ ఇక్కడ మూడు రోజులు భోజనాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. చాలా బాగుంటుంది. నైట్ అంతా భజనలు అవన్నీ చేస్తున్నారు అనమాట. మేము అన్నీ వింటా ఉన్నాము, అందు గురించి ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ చేయగలిగాము. అండ్ ఇక్కడైతే చాలా బాగా బాగా చేశారు డ్యాన్స్. మా సోనికి అయితే చాలా నచ్చినాయంట. చాలా వీడియోస్ తీసింది, కానీ అంత వీడియోస్ మీరు చూడలేరు కాబట్టి ఇంకా కొన్ని కొన్ని అయితే యాడ్ చేశాను నేను. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ఏజ్ వాళ్ళు అందరు చేశారు. కొత్త పాటలకు, పాత పాటలకు చాలా బాగున్నాయి చూడండి. మన సిటీలో కూడా ఎంత బాగా చేయట్లేదు ఇప్పుడైతే. అండ్ ఎయిట్ సెవెన్ ఎయిట్ కాగానే అందరూ అయితే వెళ్తున్నారు అనమాట. ఏంది చేపలు, బెడ్షీట్లు, దిండులు అన్నీ తీసుకొని. నేను షాక్ అయ్యాను అనమాట. అప్పుడే మేము బయట పొయ్యి పైన అన్నం వండుకొని బయట కూర్చున్నాము మా ఇంటి దగ్గర, అదే అమ్మ వాళ్ళ దగ్గర. అందరూ ఎక్కడికి వెళ్తున్నారు ఇంత రెడీ అయ్యి బెడ్షీట్లు చేపలు తీసుకొని మా అమ్మని అడిగాను అనమాట.
అక్కడికి ప్రోగ్రామ్ అవుతుంది కదా, పొద్దున కాదంట ప్రోగ్రాము, రాత్రికంట. అంటే అయితే ఇవన్నీ ఎందుకంటే ట్వెల్వ్ అవుతుంది. అక్కడ ఎవరు చేపలు వాళ్ళు మంచిగా ప పరుచుకొని పడుకునేటోళ్ళు పడుకొని, కూర్చునేటోళ్ళు కూర్చొని వేసుకొని ఇంకా చూస్తారు. కాబట్టి చలికాలం ఉంది కదా, మంచిగా కప్పుకొని. అండ్ అక్కడే భోజనాలు కూడా పెడుతున్నారు తినని వాళ్ళకు. అక్కడే తినేసి అక్కడే నైట్ ట్వెల్వ్ అయితే అనమాట, లెవెన్ ట్వెల్వ్ అయితే మా మా అమ్మ మా సోని అయితే వెళ్ళారనమాట ఆ ప్రోగ్రామ్ చూడాలి చూడాలి అని. నేను వద్దన్నా కూడా వినలేదు మా సోని, చూద్దాం మమ్మీ ఎప్పుడు చూడలేదు కదా పల్లెటూరులో ఎలా ఉంటుందని. ఈ స్కిట్ అయితే మనం బలగం మూవీలో లాస్ట్ సీన్ అనమాట. చాలా బాగా నాకైతే విన్ విన్నాను నేను, చాలా బాగుంది. కాకపోతే మొత్తం అయితే పెట్టలేకపోయాను, చాలా లెంత్ అయిపోతాయని. అందరు బాగా చేశారు. అయితే ఇంకా తినేటోళ్ళు తినడం, పడుకుంటే పడుకొని చూడడము, కూర్చొని చూడడం, మంచిగా ఎంజాయ్ చేసుకున్నారు అనమాట అందరూ. చూడండి అన్ని వయసు వాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరు ఎంజాయ్ చేసుకుంటా, అందరు పార్టిసిపేట్ చేసుకుంటా. అండ్ అందరికి లాస్ట్లో గిఫ్ట్ కూడా ఇచ్చారంట. చాలా మంచి మంచి గిఫ్ట్స్ కూడా ఇచ్చారు, ముగ్గుల పోటీలకు, డ్యాన్స్లకు అందరికి ఇచ్చారు. మా వాళ్ళు అయితే లెవెన్ వరకు వచ్చే వచ్చేసారు. అండ్ దాని తర్వాత దాని ముందు టూ డేస్ కూడా నైట్ అంతా భజనలు కూడా చాలా అల్లరి అల్లరి ఉందన్నమాట. ఊరంతా హడావుడి. మా ఊర్లో అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఇంకా తిరిగి చూస్తే ఇంకా బాగుండేది, కాకపోతే ఇంకా నేను ఎక్కువ తిరగలేదు. నేను కొంచెం రెస్ట్లోనే ఉన్నాను, హెల్త్ బాగాలేని వల్ల. ఇంట్లోనే ఉండి ఇంట్లో కూడా ఎక్కువ వంటలు కానీ వీడియోస్ కానీ ఏం చేయలేకపోయాను. చిన్న చిన్నవి ఉన్నా కూడా అవి కూడా తీయలేకపోయాను. ఈ అమ్మాయి అయితే చాలా చేసిందనమాట. ఈ వైట్ శారీ బ్లూ కాంబినేషన్ ఉంది కదా, చాలా వాటిలో ఉంది ఈ అమ్మాయి డ్యాన్స్ పార్టిసిపేట్ చేసింది, చాలా ఉన్నది ఈ అమ్మాయి అయితే బాగా చేసింది కూడా చూడండి. ఇది ఎక్కడంటే మా ఊరికి ఎంటర్ అవుతుంటేనే దారిలోనమాట. దారిలోనే ఇలా స్టేజ్ వేసి ఇది ఏదో రైస్ది రైస్ ఒడ్లు కొలుచుకుంటారు కదా, అక్కడ ఇలా పెద్దగా స్టేజ్ వేసి సెట్ చేశారంట. దారిలోనే ఉంటుంది. నేను నెక్స్ట్ డే ఊరికి సిటీకి వచ్చేటప్పుడైతే చూశాను. అంతవరకు నాకు కూడా తెలియదు ఇది ఎక్కడ జరిగింది అనేది. కాకపోతే ఊరంతా మైకులు పెట్టేశారు కాబట్టి అందరూ వచ్చిన వాళ్ళు అయితే అక్కడ వెళ్ళి చూశారు, రాని వాళ్ళు ఇంట్లో కూర్చొని ఎంజాయ్ చేశారనమాట వినుకుంటా. ఆయన ఇంకా వస్తూనే ఉన్నారు చూడండి. అందరు వయసు వాళ్ళు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు మంచిగా రెడీ అయ్యి ట్రెడిషనల్గా మంచి మంచి డ్యాన్స్లు. చాలా మా సోని అయితే బాగా ఎంజాయ్ చేసింది, చాలా బాగుంది అన్నది. మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మా చిన్నప్పుడైతే ఇంత బాగా గ్రాండ్గా అయితే అస్సలు జరిగేది కాదు. అస్సలు ఇంత ఒక స్క్రీన్ పెట్టేసి ఏదైనా ఒక పాత మూవీ పెట్టేసే వాళ్ళు, ఆ మూవీ చూసుకుంటా ఇక పడుకునే వాళ్ళం, అదే అనమాట. ఇప్పుడైతే చాలా బాగా చేస్తున్నారు, అన్ని రకాల డ్యాన్స్లు, స్కిట్స్ అందరు డెవలప్ అయ్యారు కదా, అన్ని రకాలుగా ఎంటర్టైన్మెంట్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మా చిన్నప్పుడైతే ఇంత ఎంజాయ్మెంట్ లేదు, కానీ అప్పటికైతే అది కూడా చాలా బాగా ఎంజాయ్ అనమాట. ఇప్పుడు కూడా చాలా బాగా హ్యాపీగా ఉండేవాళ్ళం మేము కూడా. ఊర్లో ఉన్న రోజులు, ఊర్లో ఉంటే అన్ని పండుగలు తెలిస్తే మనకు ప్రతి చిన్న చిన్న వాటికి చాలా బాగా సెలబ్రేషన్ చేసుకుంటారు ఊర్లో అయితే. ఇక్కడ చేస్తారు కానీ అంత అందరు చేయరు, అక్కడ ఊరు మొత్తం చేస్తారు ఏ పండుగ అయినా సరే. అది కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది నాకైతే. మా అత్తగారు సైడ్లో అయినా ఊర్లో అయినా సరే సేమ్ ఇలానే ఉంటుంది. ప్రతి ఒక్క చిన్న చిన్న పండుగని ఊరంతా సెలబ్రేషన్ చేస్తారు, అదే నాకు చాలా బాగా అనిపిస్తుంది.